Party ప్రక్షాళనపై గులాబీ బాస్ ఫోకస్ పెట్టారు. వరుసగా రెండో రోజు ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో పార్టీ ఎమ్మెల్యేలను కలిశారు. ఆయనతో పాటు మాజీ మంత్రి హరీష్ రావు కూడా ఈ సమావేశంలో పాల్గొనగా మాజీ మంత్రి మల్లారెడ్డి, ఎమ్మెల్యేలు కాలేరు వెంకటేష్, దేవిరెడ్డి సుధీర్ రెడ్డి, బండారు లక్ష్మారెడ్డిలు ఈ మీటింగ్ కు హాజరయ్యారు. రాష్ట్రంలో నెలకొన్న తాజా రాజకీయ పరిణామాలపై కేసీఆర్ ఎమ్మెల్యేలతో చర్చించారు. దీంతో పాటు పార్టీ మారుతున్న వారి పట్ల అలర్ట్గా ఉండాలని కేసీఆర్ పార్టీ నేతలకు హితవు పలికినట్లు సమాచారం. పార్టీ ప్రక్షాళనపై గులాబీ బాస్ ఫోకస్ పెట్టారు. వరుసగా రెండో రోజు ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో పార్టీ ఎమ్మెల్యేలను కలిశారు. ఆయనతో పాటు మాజీ మంత్రి హరీష్ రావు కూడా ఈ సమావేశంలో పాల్గొనగా మాజీ మంత్రి మల్లారెడ్డి, ఎమ్మెల్యేలు కాలేరు వెంకటేష్, దేవిరెడ్డి సుధీర్ రెడ్డి, బండారు లక్ష్మారెడ్డిలు ఈ మీటింగ్ కు హాజరయ్యారు. రాష్ట్రంలో నెలకొన్న తాజా రాజకీయ పరిణామాలపై కేసీఆర్ ఎమ్మెల్యేలతో చర్చించారు. దీంతో పాటు పార్టీ మారుతున్న వారి పట్ల అలర్ట్గా ఉండాలని కేసీఆర్ పార్టీ నేతలకు హితవు పలికినట్లు సమాచారం. పార్టీ ప్రక్షాళనపై గులాబీ బాస్ ఫోకస్ పెట్టారు. వరుసగా రెండో రోజు ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో పార్టీ ఎమ్మెల్యేలను కలిశారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్.
Soujanya, good afternoon. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ ప్రక్షాళన పైన గులాబీ బాస్ కేసీఆర్ ఫోకస్ పెట్టింది కనిపిస్తోంది. గత 2-3 రోజులుగా వరుసగా అటు కేటీఆర్ తో ఇటు హరీష్ రావు తో ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో మంతనాలు జరుపుతున్నట్టుగా ఉన్నటువంటి విశ్వసనీయ సమాచారం. ఇంకా దీంట్లో భాగంగా ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కేంద్రంగా ఎమ్మెల్యేలందరినీ కూడా కేసీఆర్ కలుసుకుంటున్నారు. తన పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలతో కేసీఆర్ చర్చలు, సంప్రదింపులు కూడా జరుపుతున్నారు. ఇట్లా నేపథ్యంలో మాజీ మంత్రి హరీష్ రావుతో కూడా ఈ సమావేశంలో ఉన్నారు ఎమ్మెల్యేలతో పాటు. దీంట్లో ఇవాళ జరిగినటువంటి ఈ సమావేశంలో ఏదైతే ఫామ్ హౌస్ లో జరిగినటువంటి భేటీ ఉందో దాంట్లో మాజీ మంత్రి మల్లారెడ్డి, అట్లాగే కాలేరు వెంకటేష్, దేవిరెడ్డి సుధీర్ రెడ్డి, బండారు లక్ష్మారెడ్డిలు ఈ మీటింగ్ హాజరయ్యారు. అయితే ఒక్కొక్కసారి ఒక్కొక్క దఫా దఫాలుగా కొంత కొంతమందిని కేసీఆర్ పిలిపించుకుంటున్నట్టుగా తెలుస్తోంది. సో ప్రస్తుతం అంటే మనం చూస్తున్నాం తెలంగాణ రాజకీయాలు చాలా రసవత్తరంగా మారుతున్నాయి. ఒకవైపు ఢిల్లీ కేంద్రంగా ఇప్పటికే మంత్రులంతా కూడా ఢిల్లీకి పయనమవుతున్నారు. మరొక వైపు రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క ఇప్పటికే ఢిల్లీ చేరుకున్నారు. సోనియా గాంధీతో నిన్న పార్లమెంట్ ఆవరణలో భేటీ సమావేశం కావడం జరిగింది. ఒకవైపు మంత్రివర్గ కూర్పుకు సంబంధించి రేవంత్ రెడ్డి అటు అడుగులు వేస్తున్నారు. మరొక వైపు బీఆర్ఎస్ఎల్పీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా పార్టీలో కలుపుకునేందుకు రేవంత్ రెడ్డి అడుగులు వేస్తున్నటువంటి క్రమంలో ఎమ్మెల్యేలను కాపాడుకోవాలి అన్నటువంటి ఉద్దేశంతో ఇటు బీఆర్ఎస్ బాస్ కేసీఆర్ కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో పార్టీ చేజారిపోకుండా, ఎల్పీ విలీనం కాకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నాలు కేసీఆర్ చేసుకుంటున్నారు. మరోవైపు చాలా మంది ఇప్పటికే 21 మంది ఎమ్మెల్యేల వరకు కూడా రేవంత్ రెడ్డితో టచ్ లో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు అన్నటువంటి వార్తలు బలం చేకూరుతున్నాయి. దీనికి తోడు ఇప్పటికే బలమైనటువంటి నాయకత్వం అటు మాజీ స్పీకర్, ప్రస్తుత ఎమ్మెల్యే బాల్కొండ ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే శాసనసభ్యులు పోచారం శ్రీనివాస్ రెడ్డి సైతం ఇప్పుడు ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నటువంటి నేపథ్యంలో మిగతా ఎవరైతే బలమైనటువంటి నాయకత్వం ఉంది అన్నది కూడా ప్రస్తుతానికి ఒక చర్చనీయాంశంగా మారింది. సో ఇట్లాంటి నేపథ్యంలో పార్టీ ఎమ్మెల్యేలు చేజారకుండా చూడాల్సినటువంటి అవసరంలో కేసీఆర్ ప్లాన్ వేస్తున్నారు. అటు హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ ముగ్గురు కూడా ఫామ్ హౌస్ లో మంత్రాలు జరుపుతున్నారు. మరోవైపు రేవంత్ రెడ్డి మంత్రివర్గ కూర్పు విస్తరణకు సంబంధించి అట్ the same time 21 మంది ఎమ్మెల్యేలు వస్తున్నటువంటి సందర్భం గురించి వాళ్ళకి ఆ చర్చ జరపడానికి ఢిల్లీ వేదికగా అటు రేవంత్ రెడ్డి ఉన్నారు. సో ఇట్లా నేపథ్యంలో ఈ ఎమ్మెల్యేలంతా కూడా కేసీఆర్ ని కలుస్తున్నటువంటి క్రమంలో ఎంతమంది కేసీఆర్ తో ఉండబోతున్నారు, కేసీఆర్ ని వదిలి ఎంతమంది కాంగ్రెస్ గూటికి చేరబోతున్నారు అన్నది మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇప్పటికే అటు కేసీఆర్ కూడా పార్టీ మారుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారి పట్ల కొంత అలర్ట్ గా ఉండాలంటూ కూడా కేసీఆర్ పార్టీ నేతలకు కూడా వాళ్ళకి ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తోంది. వీళ్ళందరినీ కూడా అడ్డుకునేందుకు, ఆపేందుకు హరీష్ రావు, కేటీఆర్ ని ప్రధానంగా రంగంలోకి దింపాలి అన్నటువంటి ఉద్దేశంతో కూడా కేసీఆర్ ఉన్నారు. సో నిన్నటి నుంచి కూడా సమావేశాలు జరుగుతున్నాయి ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో. నిన్న సమావేశాలు జరిగాయి, హరీష్ రావు, కేటీఆర్ పాల్గొన్నారు కేసీఆర్ తో. అట్ the same time ఈ రోజు కూడా ఎమ్మెల్యేలు కలుస్తున్నారు. గతంలోనే గంగుల కమలాకర్ కూడా కేసీఆర్ ని ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో తన కార్పొరేటర్లు అందరితో కలిసి భేటీ కావడం జరిగింది. అంటే గంగుల కమలాకర్ పార్టీ మారుతారు అన్నటువంటి ఊహాగానాలు వినిపించినటువంటి నేపథ్యంలో తన పార్టీ మారడం లేదు, తన కార్పొరేటర్లు తాను అంతా కేసీఆర్ వైపే ఉన్నాము అంటూ కూడా తాను కేసీఆర్ తో ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో భేటీ తర్వాత ఒక సంకేతాన్ని మాత్రం ఇచ్చారని చెప్పాలి. సో ఇట్లా నేపథ్యంలో పార్టీ ప్రక్షాళన మీద గులాబీ బాస్ ఫోకస్ పెట్టారు. కీలకమైనటువంటి నాయకత్వం ఇప్పటికే బడా బడా నాయకత్వం మీన్స్ ఇటు కడియం శ్రీహరి లాంటి నాయకులు కానీ, కె కేశవరావు గాని, గద్వాల విజయలక్ష్మి మేయర్ గా ఉన్నటువంటి వ్యక్తి గాని, సో అటు తెల్లం వెంకట్రావు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా భద్రాచలం నుంచి గెలిచినటువంటి వ్యక్తి గాని, సో వీళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీ గూటికి చేరుతున్నారు. ఇటు జగిత్యాల నుంచి సంజయ్ కూడా కాంగ్రెస్ గూటికి చేరినటువంటి క్రమం కనిపిస్తోంది. ఇంకా చాలా మంది ఎమ్మెల్యేలు పార్టీ మారుతారు అన్నటువంటి వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కూడా 21 మంది ఎమ్మెల్యేలు, 21 నుంచి 25 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి రావడానికి సిద్ధంగా ఉన్నారు అన్నటువంటి లీకులు ఇచ్చిన నేపథ్యంలో ఢిల్లీ వేదికగా జరుగుతున్నటువంటి మంతనాలను ఆపేందుకు, పార్టీ వదిలి వెళ్లకుండా ఉండేందుకు కేసీఆర్ తన ప్రయత్నాలు మాత్రం తాను చేస్తున్నారు. అయితే కేసీఆర్ మాట విని ఎంతమంది పార్టీలో ఉంటారు, ఎంతమంది కాంగ్రెస్ గూటికి చేరుతారు? ఎందుకంటే 5 ఏళ్ల పాలన చాలా కీలకం. ప్రతిపక్షంగా అసలు ఉంటుందా, ప్రతిపక్షంలో ఎంతమంది ఉంటారు అనేది మాత్రం మీరు చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే కేసీఆర్ ఓటమి పాలైనప్పటి నుంచి కూడా, ప్రభుత్వాన్ని కోల్పోయినప్పటి నుంచి కూడా ఇప్పటివరకు అసెంబ్లీలో అడుగు పెట్టలేదు. బట్ గతంలో కేసీఆర్ చేసినటువంటి ఏదైతే ఎల్పీ విలీనం ఉందో, కాంగ్రెస్ పార్టీ ఎల్పీ విలీనం, అప్పుడు అంటే కాంగ్రెస్ పార్టీ ఎల్పీ విలీనం జరుగుతున్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో పెద్దగా ఎవరు కూడా రెస్పాండ్ అయ్యి ఆపే ప్రయత్నాలు చేయలేదు, ఒక ఉద్యమం చేసినటువంటి పరిస్థితి లేదు. బట్ ఈసారి మాత్రం టీఆర్ఎస్ పార్టీ కొంత ఆ విధంగా ఆపే ప్రయత్నాలు చేస్తున్నారు. వెళ్లే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వెళ్లే వాళ్ళను అడ్డుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. బట్ ఎంతవరకు కేసీఆర్ వెంట నమ్మకంగా ట్రావెల్ చేస్తారు? ఎందుకంటే కీలకమైనటువంటి నమ్మకమైనటువంటి నాయకత్వమే కేసీఆర్ ను వదిలి వెళ్తుంటే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎంతవరకు నమ్మకంగా కేసీఆర్ తో ట్రావెల్ చేస్తారు అన్నది మాత్రం చూడాలి. ఏదేమైనా ఢిల్లీ వేదికగా జరుగుతున్నటువంటి ఈ మంతనాల్ని అడ్డుకునేందుకు కేసీఆర్ ఫామ్ హౌస్ వేదికగా చేస్తున్నటువంటి మంతనాలు ఎటువైపు దారి చేయబోతాయి, కేసీఆర్ దగ్గర ఉన్నటువంటి మంత్రదండం ఏమిటి? ఇప్పటికే కేసీఆర్ అన్ని విధాలుగా లాక్ అయినటువంటి విషయం మనం చూస్తున్నాము. లిక్కర్ స్కామ్ విషయంలో కవిత ఇప్పటికే జైల్లో ఉన్నారు. ఇంకా థర్మల్ పవర్ ప్లాంట్ సంబంధించి, విద్యుత్ కొనుగోలు విషయంలో సంబంధించి, సో వీటన్నిటికి సంబంధించి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించినటువంటి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. సో వీటన్నిటిని ఎదుర్కొంటున్నారు. ఇట్లాంటి నేపథ్యంలో పార్టీని వదిలి వెళ్తున్నటువంటి నేతలు చాలా మంది ఉన్నారు. సో ఈ అన్ని సందిగ్ధాలను తట్టుకొని కేసీఆర్ ఎట్లా నిలబడబోతున్నారు, పార్టీని ఎట్లా కాపాడుకోబోతున్నారు, ఆయన దగ్గర ఉన్నటువంటి మంత్రదండ ఏంటి అన్నది మాత్రం వేచి చూడాల్సిందే Soujanya.
Right, thank you Srikanth.